హాయ్ అండి, welcome to our channel. ఈరోజు చౌచౌ సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ సాంబార్ మనకి రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: 100 గ్రాములు ఉడికించిన కందిపప్పు, ఒక చౌచౌ చిన్న ముక్కలుగా కట్ చేసినది, 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది, ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, కావలసినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1.5 స్పూన్ సాంబార్ పౌడర్, 1 స్పూన్ ఆవాలు, 2 రెమ్మల కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆవాలు, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మనకి బాగా మగ్గిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. టమాటాలు బాగా మెత్తబడిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న చౌచౌని వేసుకొని అది కూడా మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. చౌచౌని బెంగళూరు వంకాయ అని కూడా అంటారండి. ఇది మనకి ఈజీగా మార్కెట్స్లో, సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. చౌచౌ బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో ముందుగా ఉడికించుకున్న కందిపప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత అందులో ముందుగా చింతపండుని గుజ్జులా చేసుకొని ఆ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు చింతపండు వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. సాంబార్ మరుగుతున్నప్పుడు అందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో సాంబార్ పౌడర్ వేసుకోండి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని సాంబార్ బాగా మరిగిన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు సాంబార్నంతా ఒకసారి బాగా కలుపుకొని బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో లేదా ఇడ్లీ దోశతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.